మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 2019 151 మంది ఎమ్మెల్యేలు, 22 పార్లమెంటు సభ్యులతో అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి 41% ఓట్లతో ఈ రాష్ట్రాల్లో విధ్వంసం, మరి అక్రమ కేసులు, అట్లాగే రాష్ట్రాన్ని దోపిడీ రాష్ట్రంగా మలిచినటువంటి జగన్మోహన్ రెడ్డికి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 4వ తారీఖు వచ్చినటువంటి ఫలితాలు జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా 175 అసెంబ్లీ స్థానాల్లో ఈరోజు 11 స్థానాల్లో ఈరోజు వైసీపీ గెలవటం అనేది చూస్తూ ఉన్నాం. మరి 2019లో 51% ఓట్లేసినటువంటి ప్రజలు ఈసారి 39% ఓట్లతో ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఉన్నటువంటి ఏకైక అసమర్థ ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మరి ఇది ఒక గుణపాఠం కావాలి. 151 మందిని గెలిపించి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయమని ప్రజలు తీర్పిస్తే ఎక్కడా కూడా ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి 3 రాజధానులని 5 సంవత్సరాలు కూడా 3 ముక్కలు ఆటలాడి ఏదైతే రాష్ట్ర రాజధాని కోసం మరి 2014 నుంచి 2019 వరకు కూడా 33,000 ఎకరాలు రాష్ట్ర రాజధాని కోసం భూసేకరణ చేసి దాంట్లో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ఏదైతే 13 జిల్లాలకి నడిబొడ్డున ఉన్నటువంటి అమరావతి అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, అందరికీ అందుబాటులో ఉంటుందని కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు మాట్లాడి సుమారు రాష్ట్ర రాజధాని కోసం 33,000 30,000 ఎకరాలు రాజధానికి అవసరాలని చెప్పినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన నుంచి కూడా ఎక్కడ అమరావతిని 33,000 ఎకరాలు రాష్ట్ర రాజధానికి ఇచ్చిన రైతాంగాన్ని నడి రోడ్డు మీద నుంచోబెట్టి కనీసం వాళ్ళ జరిగినటువంటి అన్యాయాన్ని, వాళ్ళకి రావాల్సినటువంటి కౌలు డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళ నడి రోడ్డు మీద నడిపినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అమరావతి రైతులందరూ కూడా వాళ్ళ జరిగిన అన్యాయం మీద కనీసం పాదయాత్ర చేసుకుంటూ ఆ రోజు వెంకన్న స్వామికి అట్లాగే ఇచ్చాపురం వరకు కూడా వెళ్ళాలని మహిళలు కూడా రకరకాల ఇబ్బందులు పెట్టి పాదయాత్ర కూడా చేసుకోనీయకుండా చేసినటువంటి ఒక హిట్లర్ ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించినటువంటి ప్రజలు మళ్ళీ 5 సంవత్సరాలు తిరిగి వచ్చిన తర్వాత మరి 11 స్థానాలకు పరిమితం చేశారు. ఈరోజు నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నీతి నిజాయితీ ఒక ఉన్నటువంటి వ్యక్తి అయితే ఈరోజు అతను కూడా రాజీనామా చేయాలి, అతని పార్టీని మూసేయాలి. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ అరాచక పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు 7-8 నియోజకవర్గాలకు అవసరమైనటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం, ఈ రాష్ట్రానికి సంపద సృష్టించేటటువంటి అమరావతి, ఎంతోమంది ఈరోజు వాళ్ళందరి కన్నీటికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నువ్వేదో ఈవీఎంలు మోసం చేసి మాకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తే మాకు జనం ఓట్లేయలేదని నువ్వు చెప్పుకుంటున్నావంటే ఎవడబ్బా సొమ్మిచ్చావు? నీ అమ్మ బాబు సంపాదించే సొమ్మిచ్చావా? ఈరోజు 12 లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రంలో సామాన్య ప్రజలకి నువ్వు ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా ఇచ్చింది సుమారు 2.5 లక్షల కోట్లు. మిగిలిన 10 లక్షల కోట్లు ఎటెళ్ళినాయి, ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయి? ఈరోజు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఉండి పేదవాడి రక్తాన్ని తాగావు. సామాన్యుడు తాగే మద్యపానాన్ని కూడా ఈరోజు 50 రూపాయలు దాన్ని 200 చేసి సామాన్యుడి జేబులు గుల్ల చేశావు. ఈరోజు సామాన్యుడు పెట్రోలు డీజిలు అన్నిటి మీద కూడా రేట్లు పెంచి ఈరోజు ఈ ఖజానా మొత్తం కూడా నీ యొక్క మంత్రులు, నీ యొక్క ఎమ్మెల్యేలు, నీ యొక్క కార్యకర్తలకి పంచిపెట్టావే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం కూడా ఎక్కడా పనిచేయలేదు. ఈరోజు మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే ఈరోజు నారా లోకేష్ గారు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమ కేసుల మీద, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీ మీద మరి ఆ రోజు నారా లోకేష్ గారు కుప్పం నుంచి విశాఖపట్నం వరకు కూడా పాదయాత్ర చేసి ఆయన బ్రహ్మరథం పట్టినటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గెలిపించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు నువ్వు అసమర్థుడు, నువ్వు ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా పనికిరావని చెప్పి ఈరోజు ఆయన గద్దె దింపారు అంటే నీకు నిజంగా చీమే నెత్తురుంటే నువ్వు అసెంబ్లీలోకి అడుగు పెట్టకూడదు. ఈ నీ పార్టీని కూడా ఈరోజు ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా నువ్వు మూసేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే తోడు దొంగలు తెలంగాణ ఉన్నటువంటి మరి కేసీఆర్ ఈరోజు జగన్ సపోర్ట్ చేసి ఈరోజు నీకు ఏదైతే కేసీఆర్కి కూడా నువ్వు జగన్కి సపోర్ట్ చేసావు, నీకు కూడా ఈరోజు సింగిల్ డిజిట్ కూడా నీకు రాకుండా పార్లమెంట్లో సింగిల్ డిజిట్ కూడా నీకు ఇవ్వలేదంటే ఈరోజు ప్రజలందరూ ఈ ఆంధ్రప్రదేశ్ కోసం ఎవరు కష్టపడ్డారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎవరైతే అభివృద్ధి చేశారు అని ఈరోజు ప్రజలందరూ కూడా స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పుడు కూడా రాష్ట్ర ఈరోజు బాగుపడాలని ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కూడా ఈరోజు కూటమి అభ్యర్థులు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు. దానికి దీటుగా ఏదైతే ప్రజలందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి రాజధాని కావాలి, పోలవరం జీవనాడి, పోలవరం కావాలి, చింతలపూడి కావాలి, ఇంకా ఈ 13 జిల్లాలో ఉన్నటువంటి నదులన్నింటినీ కూడా, ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేయాలని మాకు ఒక అధికారం ఇచ్చారు. ఈరోజు నూజివీడు నియోజకవర్గం నుంచి కూడా కొలుసు పార్థసారథి గారు మరి ఎమ్మెల్యే గెలిచారు. అట్లాగే మా పార్లమెంట్ అభ్యర్థిగా కూడా పుట్టా మహేష్ గారు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచారు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్డీఏ కూటమి నుంచి మరి ఏదైతే మేము ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏకి సపోర్ట్ ఇస్తూ ఉన్నామో, ఈరోజు మోడీ గారు ద్వారా మేమందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి మళ్ళీ ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో అక్కడి నుంచి పునర్నిర్మాణం చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరి ప్రజల కోరిక మేరకు పనిచేసి మేము ఏమైతే ఇచ్చామో హామీలు అన్నింటినీ కూడా మరి నిర్వహిస్తామని తెలియజేసుకుంటూ, ఏదైతే నూజివీడు నియోజకవర్గం ప్రజలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మీ మీడియా ద్వారా. మరి మొదటిసారి ఈరోజు చాలామంది వ్యక్తులు శారద గారు ఎక్కడి నుంచో వచ్చాడు, గెలిస్తే ఇక్కడ ఉండడు అని చాలా మరి ఆయన మీద ఆరోపణలు చేయడం జరిగింది. ఒకటే తెలియజేస్తా ఉన్నాం, శారద గారు ఎలాంటి వ్యక్తు, ఈ నూజివీడు నియోజకవర్గాన్ని మరి 40 సంవత్సరాల నుంచి ఎవరు అభివృద్ధి చేశారో ఈ 5 సంవత్సరాల సారథి గారి ఆధ్వర్యంలో ఈ నూజివీడిని ఏ విధంగా అభివృద్ధి చేస్తామనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మా నాయకుడు ఇచ్చినటువంటి హామీని నూజివీడు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చామో దాన్ని కూడా మేము ఈ నూజివీడు ఏలూరు నుంచి కృష్ణా జిల్లాలో కలపడానికి కూడా మా పార్టీ మరి ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనట్టు కూడా ఇలాంటి ఏదైతే వైసీపీ ప్రభుత్వం నేను అందరూ చూసి గుణపాఠం నేర్చుకోవాలి. ఏదైతే మరి ప్రజలందరూ కూడా 151 సీట్లతో ఆయన అసెంబ్లీ పంపిస్తే ఈరోజు చరిత్రలో చరిత్రహీనుల్లాగా కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా మరి ఆయన ప్రజలందరూ కూడా తిరస్కరించారంటే ఈరోజు కూడా వైసీపీ నాయకులు సిగ్గు చెర ఉంటే మీరు అందరూ కూడా గెలిచిన 11 మంది కూడా రాజీనామా చేసి ఈ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లా.